om namah shivaya. అందరికీ kartika pournami పర్వదిన శుభాకాంక్షలు. ఈ kartika pournami శుభవేళ మా ఇంట్లో శివయ్య ఇలా వెలిగిపోతున్నాడు. మాకు పూజ చేసుకునే భాగ్యాన్ని కలిగించాడు. నిండుగా మెండుగా తన ఆశీర్వాదాల్ని మా మీదనే కాదు, sahitya tv యూట్యూబ్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరిని శివయ్య నిండుగా మెండుగా ఆశీర్వదించాలని, ఆయన దీవెనలతో మన భావి జీవితం అద్భుతంగా ముందుకు సాగాలని మీ అందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ ఆ శివయ్య ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ kartika pournami శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసమంతా మనకు ఆ శివకేశవుల ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. om namah shivaya. హరహర మహాదేవ శంభో శంకర.